Hello viewers, welcome back to Mamatha Specials. Hello viewers, ఈరోజు మన రెసిపీ కరివేపాకు పొడి. కరివేపాకులో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుందండి. దానివల్ల మనకు జుట్టు రాలడం తగ్గుతుంది, కంటి సమస్యలు కూడా ఉండవు. మనం కరివేపాకుని ఏరిపారేస్తూ ఉంటాం కదా, అలా ఏరిపారేయకుండా కరివేపాకు విటమిన్స్ అన్నీ మనలోకి వెళ్ళాలంటే ఇలా కరివేపాకు రెసిపీ పొడి చేసుకుంటే బాగా పనిచేస్తుందండి. సో ఇప్పుడు మన రెసిపీలోకి వెళ్ళిపోదామా?
దీనికి కావలసిన పదార్థాలు: కరివేపాకు 4 కప్పులు,
వెల్లుల్లి రబ్బలు 10 నుంచి 12 వరకు తీసుకోవచ్చు,
10 ఎండుమిరపకాయలు,
జీలకర్ర 2 టేబుల్ స్పూన్లు, ధనియాలు 4 టేబుల్ స్పూన్లు.
తయారీ విధానం చూద్దాము.
స్టవ్ మీద పాన్ పెట్టుకుని అందులో కరివేపాకుని డ్రై రోస్ట్ చేయాలండి. అంటే డ్రై రోస్ట్ అంటే నూనె వేయకుండా ఓన్లీ కరివేపాకు మాత్రమే వేసి డ్రైగానే వేపుకోవాలి. వీటిని చల్లారనిచ్చి అప్పుడు మిక్సీలో వేసుకుని మిక్సీ చేసుకోవాలి. పాన్ పెట్టుకుని ఆ పాన్లో 1 టేబుల్ స్పూన్ కంటే తక్కువ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ధనియాలు వేసుకుని వేపుకోవాలి. కూడా వేగిన తర్వాత అందులో వెల్లుల్లిపాయ రబ్బలు, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయ రబ్బలు వేసుకోవాలి. వేసుకుని బాగా వేపుకోవాలి. అలా కలుపుకుంటూ వేపుకోవాలి. అలా వేపుకున్న తర్వాత అందులో కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఒక పిక్క చింతపండు చూడండి ఎంత వేస్తున్నానో చింతపండు వేసుకోవాలి. వేసుకుని ఒకసారి అలా కలుపుకుని వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
కాసేపు వేగనివ్వాలి. వేగనిచ్చాక స్టవ్ కట్టుకోవాలి. ఇప్పుడు పాన్లో కొద్దిగా ఉప్పు వేసుకుని గల్లుప్పు అండి, కల్లుప్పు వేసుకుని వేపుకోవాలి. అంటే మనకి మామూలుగా ఈ ఉప్పు తడిగా ఉంటుంది కదండి, కొంచెం చమాయింపు ఉంటుంది కాబట్టి ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటే ఆ చమాయింపు లాగేసుకుంటుందండి. వెట్నెస్ పోయి డ్రైనెస్ వస్తుంది. ఒకసారి కాసేపు ఇలా వేపుకొని చూడండి, మనకి ఉప్పు చిటపట్లు ఆడుతుంది కదండి. ఇలా చిటపట్లు ఆడుతున్న సౌండ్ వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంటే మనకి వెట్నెస్ పోయి డ్రైనెస్ వచ్చినట్టు.
ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేపుకుని పెట్టుకున్న కరివేపాకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న కరివేపాకుని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా పౌడర్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి.
అదే మిక్సీ గిన్నెలో ఇందాక మనం ఆల్రెడీ తాలింపు పెట్టుకున్నాం కదండి, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేసుకుని మిక్సీ చేసుకోవాలి. చింతపండు లాస్ట్లో వేసుకోవాలి.
ఇది ఈ రకంగా పొడవైన తర్వాత అందులో
ఇందాక వేపుకున్నాం కదండి, ఆ ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకుని మిక్సీ చేసుకోవాలి మళ్ళీ. అలాగే అందులో చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, పక్కన పెట్టుకున్నాం కదా కరివేపాకు పొడి, ఆ పొడిని కూడా వేసుకుని మొత్తం కలిపి మిక్సీ చేసుకోవాలి. చూసారు కదండి, మొత్తం కలిపి వేసాను అందులో. ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి.
చూసారు కదా టేస్టీ కరివేపాకు పొడి. ఇది చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఇది చాలా హెల్తీ అండి. ఆయిల్ కూడా ఎక్కువ యూజ్ చేయకుండా చేసాము ఇది పొడి. దీన్ని మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.